ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి రోజున రాష్ట్రంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతా ఉంది. ఎన్నోసార్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది, మొత్తం కాకపోయినా ఎంతో కొంత విడుదల చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున ప్రశ్నించాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నత విద్య చదవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. దాని తర్వాత తన తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సకాలంలో కాకపోయినప్పటికీ కూడా మూడు క్వార్టర్స్ కానీ నాలుగు క్వార్టర్స్ కానీ సంవత్సరానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన పరిస్థితి. కానీ ఈ రోజున ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతా ఉంది. కానీ ఇంతవరకు కూడా ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ రోజున కాలేజీ స్టూడెంట్స్ సర్టిఫికేట్ల కోసం విద్యా సంస్థలకు వెళ్తా ఉంటే అక్కడ విద్యార్థుల్ని వెయిట్ చేస్తా ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం విడుదల చేయలేదు కాబట్టి మేము సర్టిఫికేట్లు ఇవ్వట్లేదని చెప్పి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, నేను కానీ అధికారంలోకి వస్తే ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఏ విద్యార్థి కూడా కాలేజీ దగ్గర ఎదురు చూసే పరిస్థితి ఉండదని చెప్పి. మరి ఈ రోజున మీరు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి, మరి మీరు ఎందుకు ఈ రోజున స్కాలర్షిప్ పెండింగ్లో ఎంత ఉంటే ఎందుకు మాట్లాడలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము నారా లోకేష్ గారికి కూడా ఇదే చెప్పాం, సార్ మీరు విద్యాశాఖ మంత్రి అయ్యారు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉంటే కానీ ఏ మాత్రం కూడా సంబంధం లేనట్టు, అసలు విద్యాశాఖ మంత్రి తనకు సంబంధం లేనట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి మేము రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో కూడా విద్యార్థుల్ని యువకుల్ని కలుపుకొని ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పెద్ద ఎత్తున ఫైట్ చేస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి వచ్చే విధంగా రోడ్ల మీదకి వచ్చి తమ యొక్క ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ తమ క్యాన్వాల్ కూడా రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి భవిష్యత్తులో లేకుండా చేసేటువంటి చర్యను విద్యా సంఘాలు కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తాం. I Rajesh, PDS రాష్ట్ర కార్యదర్శి.